నిన్న గౌరవ Supreme Court Honourable Chief Justice of India DY Chandrachud గారి రిమార్క్స్ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద పెట్టిన commission, inquiry commission retired judge Narasimha Reddy గారిని రిప్లేస్ చేయాలని ఏదైతే Chief Justice of India decision తీసుకుందో దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ కేసీఆర్ గారు 15th June 2024 నాడు ఈ లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ నేరుగా ఎంక్వైరీ కమిషన్ చైర్మన్ గౌరవనీయులు నరసింహారెడ్డి గారిని ఉద్దేశిస్తూ వారికి రాయడం జరిగింది. ఈ పూర్తి లేఖ అందరు కూడా తెలంగాణ సమాజం చదివినరు, మీడియా రిపోర్ట్ చేసింది. ఇందులో ఎక్కడా కూడా కేసీఆర్ గారు వ్యక్తిగతంగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కానివ్వండి, ఎలాంటి పర్సనల్ అలిగేషన్స్ కానివ్వండి, అలాంటి ఏం చేయలేదు. వారి పొలిటికల్ ఐడియాలజీస్ కానివ్వండి, వారి పొలిటికల్ ఇంక్లైనేషన్స్ కానివ్వండి, దాని గురించి ఎక్కడ కూడా ఈ లేఖలో కేసీఆర్ గారు రాయలేదు. కేసీఆర్ గారు దీంట్లో రాసిన ప్రధాన కారణం ఒకటేమో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత 2014 అందరికి కూడా తెలంగాణ సమాజానికి, తెలంగాణ రాష్ట్రానికి అప్పుడున్న విద్యుత్ కోతలు, పవర్ హాలిడేలు, ఆ ఇబ్బందులు అందరికీ తెలుసు. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇంకో రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో విద్యుత్ ఒప్పందం జరిగింది. దాని గురించి పూర్తిగా ఈ లేఖలో ఎక్స్ప్లెయిన్ చేశారు. చేసి 11th June 2024 నాడు ఏదైతే కమిషన్ చైర్మన్గా ఉన్న నరసింహారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రిజుడైజ్గా కేసీఆర్ గారిని ముద్దాయిగా ఏదైతే వ్యాఖ్యలు చేసిర్రో దాన్ని తప్పుపడుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే, నిన్న గౌరవ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా 3 స్టేట్మెంట్స్లో చాలా క్లియర్గా వాదన కనబడుతున్నది. ఒకటి, it is a unbecoming of a judge. ఒక జడ్జిగా పనిచేసిన వారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సబబా అని నేరుగా చీఫ్ జస్టిస్ గారు అనడం జరిగింది. ఇంకొకటి, prejudice statements creating damage to the image of a person. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి రెండుసార్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చీఫ్ మినిస్టర్గా ఒక ఇమేజ్ ఉన్న వ్యక్తి, అట్లాంటి ఇమేజ్ ఉన్న వ్యక్తి మీద ప్రిజుడైజ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం, నిన్న చీఫ్ జస్టిస్ గారు కూడా దాన్ని కండెమ్ చేసిండ్రు, రిమార్క్ చేసిండ్రు. అందులో ఈ రెండు అండ్ మరీ ముఖ్యంగా ఆర్గ్యుమెంట్స్ జరిగినప్పుడు సింపుల్గా ఒకటే line, replace the chairman of the commission. ఈ మూడు కీలకమైన స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అయితే దాని తర్వాత నిన్న మళ్ళీ ఒకసారి అంటే 11 జూన్ 2024 తర్వాత నిన్న సాయంత్రం సిరీస్ ఆఫ్ ఇంటర్వ్యూస్ గౌరవనీయులు రిటైర్డ్ జడ్జి నరసింహారెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మరి అది ఫ్రస్ట్రేషనా, లేదు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారు ఇచ్చిన రిమార్క్స్ వల్ల వారు నొచ్చుకొని ఇట్లా మాట్లాడినరా? కానీ ఏదైతే చీఫ్ జస్టిస్ గారు అన్నారో ఒక జడ్జిగా పనిచేసిన వ్యక్తి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని ఏదైతే నిన్న ఉదయం అన్నారో, నిన్న సాయంత్రము ఈ వ్యాఖ్యలు చూసిన తర్వాత మాకు అనిపించింది ఒక రిటైర్డ్ జడ్జిగా ఉన్న వ్యక్తి ఇలా ఇంటర్వ్యూస్ ఇస్తారా అని. దయచేసి ఇది వినాలి.
నాకు తెలియదు. వాళ్ళు ఏం చదువుతూ అది that is a closed chapter for me. I'm relieved of that. ఈ చెత్త చెదారం కంటే అక్కడ సేఫ్గా ఉంటాం. అని అహంకారపూరిత మాటలు అయితే మాత్రం అది సమాజానికి మంచి కాదు, వాళ్ళకు మంచి కాదు. ఇంకోటి ఏంటంటే తప్పు చేసిన వాడు ఎప్పటికైనా శిక్ష అనుభవించవలసిందే. కాకపోతే కొంచెం వెనుక ముందు మనం చూస్తున్నాం, 22 ఏళ్ళ కింద ఒక అతను ఒక పాపను రేపు చేసిన మొన్న పడ్డది శిక్ష వానికి. అది ఉన్నాయి కానీ కొంచెం కోర్టులో ఉన్న అలసత్వాన్ని తీసుకొని కొంచెం తప్పించుకోవచ్చు. తప్పు చేసిన వాడు ఎన్నడు కూడా అది తప్పించుకోలేడు. ఒకవేళ కోర్టు శిక్షించకున్నా కానీ నీ కర్మ శిక్షిస్తుంది.
ఇప్పటి వరకు మీరు చేసిన విచారణలో తేలిన విషయాలేంటి? మీరు అదే విషయాలను ప్రెస్ మీట్లో చెప్పారని మీరు కొన్ని విషయాలు చెప్తున్నారు. అప్పటి వరకు జరిగిన విచారణ గురించి నేను చెప్పాను, కొత్తగా ఏం చెప్పలేదు అంటున్నారు.
ఒకటండి
అంటే ఇప్పటి వరకు ఎటువంటి విషయాలు బయటపడ్డాయి? అంటే విచారణలో తేలిన విషయాలు ఇప్పటి వరకు చేసిన విచారణ
చెప్పి అది మా రిపోర్ట్ నాకు దగ్గర సిద్ధంగా ఉన్నది. అది తీర్పు ఎక్కడ?
గారు ఇచ్చిన తీర్పు మీరేమంటారు? అంటే ఆదేశం సారీ అదే
అరే ఆదేశం కూడా, అరే నువ్వు ఆదేశం లేదు, తీర్పు లేదు. అది వాళ్ళ ఎప్పుడైతే ఆ మాట అన్నారో నేనే దానికి బయటకు వచ్చినా కాబట్టి వాళ్ళే నోట్ చేసినారు. అది ఇట్లా నరసింహారెడ్డి ఆయనే తొలగిపోతా అన్నాడు కాబట్టి మీరు చేసుకున్నారు. అందులో తీర్పు లేదు, అబ్జర్వేషన్. కాకపోతే కొంత ఈ డబ్బు కానీ ఆ అధికార అహంకారం ఉన్నాడు కదా వాడు, ఏంది ఇది ఏవో భాష వాడినాడు కొంతమంది.
చెంపపెట్టు.
చెంపబెట్టు, ఆ చెంపలు పడతానే ఇప్పుడు ఎవరెవరికో జైల్లో పడతానే చూసినావు అప్పుడు ఆ చెంపలు ఇంకోళ్ళు కూడా పడతాయి. ఆ విధవా కూడా కొంచెం మానుకోవాలి కదా. చూస్తున్నాం ఆమె కవిత గారు ఇట్లనే పట్టుకొని పోయింది అంతా. ఎక్కన్నది ఇప్పుడు, ఎక్కన్నది? అందుకని ఈ మిడిసిపాట్లు పనికిరావు. It is a matter of time. ఇప్పుడు దొంగతనమైనా ఈ దుర్మార్గమైనా కానీ దానికి శిక్ష, నువ్వు దొంగతనం చేసినా అంటే దానికి శిక్ష ఉంటుంది. అది అయితే నువ్వు దాన్ని తప్పించుకుని కొద్ది రోజులు తిరుగుతావు తప్ప అది ఆగదు. అది ఇంకా నీకు దీని సంగతి కూడా చెప్తున్నా.
Report is ready with me. ఎప్పుడు నేను హైకోర్టు వాళ్ళు హైకోర్టులో కేసు వేసినప్పుడు ఆగిన తర్వాత ఎవరు ఇంకేమన్నా జవాబులు వస్తాయి, అందరు అయిపోయినాయి, ఈయన ఒక్కందే రావాలి.
కేసీఆర్ గారు సమాధానం చెప్పకముందే రిపోర్ట్ రెడీగా ఉంది. నంబర్ 1. అంటే ఎంత ఏకపక్షంగా నరసింహారెడ్డి గారు రిపోర్టు ప్రిపేర్ చేసిర్రో దీంతోనే అర్థమవుతున్నది. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా ఇందులో పార్టీ కదా. అప్పటి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారికి నోటీస్ ఇచ్చిర్రా? అది ఇక్కడ వార్త చూడలేదు. ఛత్తీస్గఢ్ అధికారులకు ఎవరికైనా నోటీసులు ఇచ్చిర్రా? వాళ్ళు వచ్చి వీరి కార్యాలయంలో వీరికి సమాధానం చెప్పిర్రా? కేసీఆర్ గారి రిపోర్ట్ కూడా తీసుకోకముందే రిపోర్ట్ is ready. ఎంత ఏకపక్షంగా ఉందో ఇది చూడండి. ఎవరిని దొంగ అంటుండ్రు, ఎవరిని వెధవా మాటలు అని అంటున్నారు. మీరు ఎంక్వైరీ కమిషన్ చైర్మన్గా నిన్న ఉదయం వరకు ఉన్నారు. కవిత గారికి మీకేం సంబంధం? ఇప్పుడు ఈ కేసులో కవిత గారి గురించి ఎందుకు మాట్లాడాలి మీరు? ఫండమెంటల్గా చట్టం ఏం చెప్తున్నది? నేరం నిరూపితం అయ్యే వరకు ఏ వ్యక్తి అయినా ఏ పౌరుడైనా నిర్దోషే. రిటైర్డ్ జడ్జిగా ఒక రాష్ట్ర ప్రభుత్వం వేసిన కమిషన్కి, ఎంక్వైరీ కమిషన్కి చైర్మన్గా ఉన్న వ్యక్తి ఒక మహిళ గురించి ఇలా మాట్లాడొచ్చునా?